నా శ్రమాభిలాషులందరికీ నమస్తే తెలియజేస్తూ ఈరోజు మన ముఖ్య అంశంతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు ప్రత్యేక అంశము మనం చర్చించబోయేది, విశ్లేషించబోయేది డ్రగ్స్, ఎన్డిపిఎస్ యాక్ట్. దీనిపైనే మనం విశ్లేషించబోతున్నాం. ముఖ్యంగా ప్రభుత్వాలు మారుతున్న గత ముప్పై ఏళ్ళ నుండి చూసినా లేదా ఈ పది పదిహేను సంవత్సరాల నుండి చూసినా N D P S narcotic drugs prevention act అనేది ఒకటి మనకు ప్రత్యేకంగా రూపొందించి గత ప్రభుత్వంలో దీన్ని పీడీ యాక్ట్ కింద కూడా ఈ చట్టాన్ని తీసుకురావడం జరిగింది గత బీఆర్ఎస్ ప్రభుత్వం. మరి రేవంత్ రెడ్డి గారి సర్కారు దీనిపైన ఉక్కుపాదం మోపుతూ ఈ డ్రగ్స్ లేని రాష్ట్రంగా రూపొందించాలి, డ్రగ్స్ రహిత రాష్ట్రంగా రూపొందించాలని వాళ్ళు కంకణబద్దులయ్యారు. గత ప్రభుత్వం కూడా ఆ దిశగానే ప్రయాణించి విఫలమైంది. మరి రేవంత్ రెడ్డి గారు కూడా అనేక విధాలుగా పనిచేస్తున్నప్పటికీ దీని మీద ప్రత్యేక ఫోకస్ పెట్టి పనిచేస్తున్నప్పటికీ కూడా మనకు ఎంతవరకు సత్ఫలితాలను ఇస్తున్నాయి, అసలు దీని మూలాలు ఎక్కడ ఉన్నాయి? ముఖ్యంగా చూసుకుంటే ఈ డ్రగ్స్ అనేది అనేక రకాలుగా ఉంటుంది. ఒకటేమో ఫారిన్ నుండి ఎక్స్పోర్ట్ అవుతుంటుంది, వివిధ దేశాల నుండి, అంతర్జాతీయంగా వివిధ దేశాల నుండి సముద్ర మార్గాల ద్వారా మనకు దేశంలోకి రావడం అనేది జరుగుతుంది. నార్కోటిక్ డ్రగ్స్ అనేటివి అనేక రూపాలు ఉంటాయి, అవన్నీ మనకు తెలిసిందే. ఎల్ఎస్డి అని చెప్పి, కోకైన్ అని చెప్పి, ఇతర అనేక రకాలుగా మాదక ద్రవ్యాలు అనేది మన ముందు ఉన్నాయి. ఇదన్నీ అంతర్జాతీయంగా కానివ్వండి, లేదనుకుంటే ఈ దేశంలో కొన్ని ఫార్మస్యూటికల్ కంపెనీలు ప్రత్యేకంగా ఉత్పత్తి చేసే దాంట్లో కొన్ని ఇక్కడ కూడా ఉత్పత్తి అవుతుంటాయి. దాంట్లో ఆల్ప్రోజోలం అనేది ఒకటి. దాంతోపాటు ఈ ఆల్ప్రోజోలంతో పాటు మరిన్ని నిషేధిత జాబితాలో ఉన్న మందులను వాళ్ళు ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా సన్నద్ధులు అవుతున్నారు. అనేక కథనాలు మనం విని ఉన్నాము. అలాగే మరి ప్రతిరోజు ప్రతి ప్రతిరోజు వార్తలలో కానీ న్యూస్ పేపర్లలో కానీ అనేక కథనాలు మనం చూస్తుంటాం. గాంజా, ఈ గాంజా కూడా ఒక నిషేధిత నిషేధితమైన డ్రగ్గే. ముఖ్యంగా ఈ గాంజా అనేది అనేక రూపాలుగా దీనికి ఈ గాంజాకి ఉత్పత్తి అనేది మనకు కేంద్రం ఏదంటే మనకు ఆంధ్రప్రదేశ్ నుండి ఒరిస్సా బార్డర్లో దీన్ని వేల ఎకరాలలో ఉత్పత్తి అనేది చేసి ఇది దేశవ్యాప్తంగా కూడా ఆ ఉత్పత్తి కేంద్రంగా ఆంధ్రప్రదేశ్ అనేది ఈ రోజు వరకు కూడా చెలమనవుతుంది. మరి అక్కడ ప్రభుత్వము అది కంట్రోల్ చేయడంలో పూర్తిగా ఘోరంగా విఫలమవుతున్నటువంటి సందర్భాలు. అదే పక్క అక్కడ నుండి రవాణా అనేది అనేక రూపంలో వ్యక్తిగతంగా బస్సులలో, బైక్స్ మీద, తర్వాత ట్రైన్స్లలో, అదే రకంగా ట్రాన్స్పోర్ట్ బండ్లల్లో, అనేక రకాల రూపాలలో, రకరకాల కార్లలో, రకరకాల రూపాలలో ఈ మాఫియా అనేది, దీన్ని ఎక్స్పోర్ట్ అనేది ఇటు హైదరాబాద్కి, హైదరాబాద్ తర్వాత మహారాష్ట్ర, మహారాష్ట్ర టు బొంబాయి వరకు కూడా అనేక రాష్ట్రాలలో ఇది విస్తరి విస్తరిస్తున్నటువంటి ఈ మాఫియాని, ఈ డార్క్ మాఫియాని కంట్రోల్ చేయడము అనేది ఇటు ప్రభుత్వాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా, కేంద్రం ముఖ్యంగా ఈ నార్కోటిక్ అంతర్జాతీయంగా సప్లై అవుతున్న డ్రగ్స్ మీదనే ప్రధానంగా దృష్టి పెట్టడం, ఈ రెవెన్యూ ఇంటెలిజెన్సీ, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ఎక్సైజ్ కానీ, టాస్క్ ఫోర్స్ కానీ, వీళ్ళందరూ కూడా తెలంగాణ రాష్ట్రంలో కానీ రాష్ట్రాల వారీగా వాళ్ళ వాళ్ళ పని చేస్తున్నప్పటికీ కూడా దీన్ని ఆపడం అనేది యువన్ తరం కావడం లేదు. ఇటు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి తరం కావడం లేదు. ఎందుకంటే దీ ఈ మాఫియాలో ఉన్నటువంటి ప్రధానంగా ఈ మాఫియా అనేది ఈ మాఫియా అనేది ఉత్పత్తి కేంద్రము. ఈ మాఫియా అన్నిటికీ ఈ హైదరాబాద్ ఒకటి, బాంబే ఒకటి, ఈ ఇవన్నీ కూడా సీపోర్ట్స్ ఎక్కడైతే ఉన్నాయో, విశాఖపట్నం ఒకటి. ఈ మధ్యకాలంలో విశాఖపట్నం ఎన్నికల సమయంలో కొన్ని వేల కోట్ల రూపాయలు విలువ చేసే మాదక ద్రవ్యాలు ఉత్పత్తి చేసి ఇక్కడ రవాణా చేస్తున్న సందర్భంలో పట్టుబడ్డది విశాఖపట్నంలో. అదే రకంగా హైదరాబాద్ సముద్ర తీర ప్రాంతము, బాంబే సముద్ర తీర ప్రాంతము, ఇలా సముద్ర తీర ప్రాంతాలలో అంతర్జాతీయంగా అనేక నిషేధిత డ్రగ్స్ అనేది రావడం జరుగుతుంది. ఇది మరి ఇది ఏం చేస్తుంది? మన భారత భారతదేశ ఆర్థిక వ్యవస్థనే యువత యువత యొక్క శక్తి సామర్థ్యాలను, మరోపక్క భారతదేశ ఆర్థిక వ్యవస్థను చిన్నభిన్నం చేయడానికి అంతర్జాతీయంగా ఈ ఉత్పత్తులు అనేది తోడ్పడుతున్నాయి. మరి దీన్ని కంట్రోల్ చేయవలసినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కూడా ఉదాసీనంగానే వివరిస్తున్నాయని మనం ఇంతవరకు చెప్పుకున్నాం, చెప్పుకోవచ్చు. అదే రకంగా గాంజా, ఈ గాంజా అనేది కూడా అనేక రకాలుగా ఉత్పత్తి అవుతుంది. ఈ క్యాడర్ ఏది మన ఒరిస్సా టు తెలంగాణ, అరకు టు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అరకు నుండి మనకు ఒరిస్సా బార్డర్ వరకు ఇది వేల ఎకరాలలో కొన్ని టన్నుల కొద్దిగా ఉత్పత్తి చేసి ఇది దేశవ్యాప్తంగా పంపిణీ అనేది జరుగుతున్నది. కాబట్టి ఇది ఉత్పత్తి జరుగుతున్నది, రవాణా జరుగుతున్నది. ఎప్పటికప్పుడు నిఘా వర్గాలు దీన్ని పట్టుకోవడము, కేసులు పెట్టడము అని జరుగుతున్నప్పటికీ కూడా ఇది నిరంతరం ప్రక్రియ అయిపోయింది. ఎందుకంటే ఇది నిరంతరం ప్రక్రియ. దీని నుండి బాధితులుగా ఎవరు, ముఖ్యంగా గాంజాని అనేక రకాల ఉత్పత్తి చేస్తున్నారు. ఒకటి ఆషాయిల రూపంలో, ఎండి గాంజా రూపంలో, కచ్చా గాంజా రూపంలో. ఈ హైదరాబాద్ శివారు హైదరాబాద్ నగరం మొత్తానికి తీసుకుంటే IT క్యాడర్లో కానివ్వండి, లేదా ఈ IT క్యాడర్స్తో పాటు పఠన పఠ అనేక వివిధ అనేక గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కానివ్వండి, నగర శివారు ప్రాంతాలలో కానివ్వండి, చివరికి తెలంగాణ రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గ్రామీణ స్థాయి వరకు, మండల కేంద్రం స్థాయి వరకు, గ్రామీణ స్థాయి వరకు కూడా ఈ గాంజా అనేది విస్తరించి ఆ నెట్వర్క్ అనేది విస్తరించబడ్డది. దీని ద్వారా కొన్ని వేలాది కుటుంబాలు, యువత, ఈవెన్ స్వయంగా ముఖ్యమంత్రి అంగీకరించడం జరిగింది. మరి అనేక ఉన్నతాధికారులు కూడా అంగీకరించడం జరిగింది. ఈ హైదరాబాద్ కేంద్రంగా ఇంటర్నేషనల్ స్కూల్లో చాక్లెట్ రూపంలో కూడా పిల్లలకు అందించి ఈ మొత్తం ఈ సంస్కృతితో పాటు వాళ్ళ యొక్క కుటుంబ జీవితాలను విచ్ఛిన్నం చేస్తున్నటువంటి ఈ వ్యసనాన్ని, ఈ యొక్క ఈ ఈ యొక్క వ్యసనాన్ని లేదా దీని చుట్టూ ఉన్నటువంటి మాఫియాని మరి ఏ రకంగా మనము తరిమి కొట్టాలనేది ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేయవలసిన అవసరం ఉంటుంది. దీని వెనకాల ఇంటి దొంగలు, ఈ ఈ ఏజెన్సీలు ఏవైతే టాస్క్ ఫోర్స్ కానీ, ఎక్సైజ్ కానీ, ఈ రెవెన్యూ ఇంటెలిజెన్స్ కానీ, దీంట్లోనే పెద్ద మాఫియా ఉంటుంది. ఈ డ్రగ్స్ మాఫియా ఒక పక్క ఉంటే దీంట్లో డబ్బులు దండుకునే మాఫియా ఒక పక్క ఉంటుంది. ఈ ఈ ఇద్దరు మాఫియాల మధ్యలో ఈ వేలాది కుటుంబాలు ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ నలిగిపోయి ఒక పక్క తల్లిదండ్రులు, ఒక పక్క యువత చిన్నాభిన్నం అవుతున్నటువంటి పరిస్థితుల్లో, ఈ చెప్పుకోవడానికి కూడా దిక్కులేనటువంటి పరిస్థితుల్లో అనేక కుటుంబాలు ఈరోజు రోడ్డున పడుతున్నాయి. అనేక కుటుంబాలు ఈరోజు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టవలసినటువంటి దౌర్భాగ్య స్థితి. అనేక రిహాబిలేషన్ సెంటర్స్ మనకు నగరంలో కానీ దేశంలో కానీ అందుబాటులో ఉన్నప్పటికీ ఈ రిహాబిలేషన్ సెంటర్స్లో మనకు గవర్నమెంట్ పరంగా గవర్నమెంట్ పరంగా మనకు ఉన్నటువంటిది తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రం మొత్తానికి చూసుకుంటే గవర్నమెంట్ పరంగా అంటే ఒక కామినేని హాస్పిటల్ ఆధ్వర్యంలో నార్కెట్పల్లిలో ఒక రిహాబిలేషన్ సెంటరు అనేది కొనసాగుతుంది. తక్కువ ఖర్చుతో వాళ్ళు ఒక మూడు నుండి ఆరు నెలలు ఈ వ్యసనాలకు బానిసైనటువంటి వాళ్ళను రిహాబిలేషన్ సెంటర్లో తీసుకొని మార్పు దిశగా ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదే రకంగా ఈ దేశవ్యాప్తంగా కూడా, ఈ ప్రపంచవ్యాప్తంగా కూడా ఉన్నటువంటి ఒక అతిపెద్దది ఏంటంటే మనకు బెంగళూరులో ఉన్నది. బెంగళూరులో ఉన్నటువంటిది NIMJA, National Institute of mel Mental Health and Science. దాంతోపాటు ఇతరాది సామాజిక మానసిక రుగ్మతల కోసం ప్రతి రాష్ట్రంలో మెంటల్ హాస్పిటల్స్ అనేది ఉంటుంది. అలాగే మన రాష్ట్రంలో కూడా ఎర్రగడ్డ హాస్పిటల్ అనేది ఉంది. అయితే ఈ మానసిక సంబంధించినటువంటి అంశాలలో ఈ మెంటల్ హాస్పిటల్తో పాటు సైకియాట్రిస్టులు, సైకాలజిస్టులు, ప్రైవేట్ క్లినిక్స్ ఉన్నప్పటికీ కొన్ని మల్టీ స్పెషాలిటీ, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో కౌన్సిలర్స్ అంటే ఈ సైకాలజిస్టులు, సైకియాట్రిస్టులు అందుబాటులో ఉన్నారు. కానీ ఇదన్నీ పెద్ద వ్యయ ప్రయాసాలతో కూడుకొని ఉన్నది. ముఖ్యంగా ఈ దీనికి విరుగుడు ఒక పక్క ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యల్లో రెండు మాఫియాలు, గవర్నమెంట్లో ఉన్న ఉన్నటువంటి అధికారుల్లో అధికారంలో ఉన్న అధికా అధికారుల్లో ఉన్నటువంటి మాఫియాను కూడా పసిగట్టవలసిన అవసరం ఉంది. ఈ మరోపక్క ఈ డ్రగ్స్ మాఫియాని, ఈ డార్క్ నెట్వర్క్ని అనేక రూపాలుగా ఇన్స్టాగ్రామ్లో, ఫేస్బుక్లో, దాని తర్వాత వాట్సాప్ గ్రూప్లో దీ ఈ రకంగా అనేది చలమని చేస్తున్నారు. కాబట్టి దీన్ని అరికట్టవలసిన బాధ్యత తీవ్ర స్థాయిలో ప్రభుత్వం అనేది ప్రయత్నిస్తేనే సాధ్యమవుతుందనేది నా నేను తెలియజేస్తూ, మరోపక్క ఈ ఈ కుటుంబాలన్నీ కూడా ముఖ్యంగా కాలేజీలు, తర్వాత ఈ స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ, జూ జూనియర్ కాలేజెస్ కానీ, డిగ్రీ కాలేజెస్ కానీ, పీజీ కాలేజెస్ కానీ, యూనివర్సిటీస్ కానీ వాళ్ళ వంతు బాధ్యతగా కూడా ఈ ఈ సైకాలజిస్ట్ అండ్ ప్రతి కాలేజీలో, ప్రతి ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూట్లో సైకాలజిస్టుల నిర సైకాలజిస్టులను అపాయింట్మెంట్ చేసుకొని మరి అక్కడ జరుగుతున్నటువంటి అబ్జర్వేషన్, పిల్లల యొక్క అబ్జర్వేషన్తో పాటు ఆ ప్రతి ఒక్కరికి కూడా ఈ కౌన్సిలింగ్ ఇచ్చి ఈ ఈ యొక్క ప్రభావానికి సంబంధించి ఓపెన్గా మనం మాట్లాడుకోవడం ద్వారా పిల్లలు ఆత్మిక ఆత్మస్థైర్యంతో పాటు మానసిక స్థైర్యం పెరిగి ఆ చెడు వ్యసనాల సైడ్ పోకుండా ఉండే అవకాశాలు ఉంటాయనేది నా అభిప్రాయము. ఆ దిశగా అన్ని కళాశాలలు కానీ, ఇన్స్టిట్యూట్స్, ఈ విద్యా సంస్థలు కానీ కృషి చేయవలసిన అవసరం ఉన్నది. వాళ్ళు మాత్రం ఏమాత్రం పట్టించుకోవడం లేదు, కేవలం డబ్బులు దండుకోవడం మీదనే వాళ్ళు ఆసక్తి చూపుతున్నారు. ఇలాంటి ఒక ప్రక్రియ అనేది వాళ్ళు చేయలేకపోతున్నారు. ఈ ఈ ప్రక్రియ అనేది ఈ పోలీసులు, ఈ కాలేజ్ యజమానుల మధ్యలో సమన్వయంతో చేయవలసిన అవసరం ఉంటుంది. ఆ దిశకు కూడా కృషి చేయవలసిన అవసరం ఉంటుంది. మరోపక్క తల్లిదండ్రులు కూడా వారి తల్లిదండ్రులు ఈ రోజుల్లో సంపాదనలు పడిపోయి ఆ పిల్లల బాబు బాగు పిల్లల బాగు చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉన్నప్పటికీ వాళ్ళందరూ కూడా ఇంటర్నేషనల్ స్కూల్స్, మంచి కాలేజీలు వేస్తున్నామన్న భా భావనతో వాళ్ళు పిల్లల విషయంలో పూర్తి సమయాన్ని కేటాయించక మరి వాళ్ళు ఏ దారిలో వెళ్తున్నారు అనేది కూడా వాళ్ళు ఎప్పటికప్పుడు పరిశీలించవలసిన, పసిగట్టవలసిన అవసరం ఉంటుంది. అలాంటిది ఏమన్నా సిమ్టమ్స్ కనబడితే తక్షణమే వాళ్ళు డాక్టర్స్ని సంప్రదించి ఆ ఊబి నుండి ప్రజ పిల్లలను కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. మొత్తానికి ఈ ఈ డ్రగ్స్ మాఫియా ద్వారా ఈ కొన్ని వేలాది కుటుంబాలు, వేలాది మంది యువత ఈ ఈ డ్రగ్స్కి బానిసలు అవుతే కనుక వాళ్ళ జీవితాలతో పాటు వాళ్ళ కుటుంబ జీవితాలు అనేది ఆగమవుతున్నాయి. మరి అంతేకాకుండా మరోపక్క తల్లిదండ్రులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యలలో అడిక్షన్స్ అడిక్షన్స్ అనేది అనేక రకాలుగా ఉంటుంది. ఒకటి సిగరెట్ అడిక్షన్, మందు అడిక్షన్, తర్వాత ఫోన్ అడిక్షన్, ఇవన్నీ కూడా ఈ అడిక్షన్స్ వలన వాళ్ళ జీవితాలను కోల్పోతున్నారు. తల్లిదండ్రులు ఇవన్నీ గమనించి కూడా ఈ ఈ బ్యాచ్లన్నింటినీ కూడా phone addiction batch, smoking addiction batch, drinking addiction batch, ఈ ఈ కల్చర్ నుండి వాళ్ళ పిల్లలను వాళ్ళు కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి తల్లిదండ్రుల మీద ఉంటుంది, లేదా బంధువర్గం మీద ఉంటుంది. ఈ సమాజంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మార్పుని, ఈ సమాజంలో జరుగుతున్న ఈ ఘోర విపత్తులని కాపాడడం కేవలం ప్రభుత్వము, పోలీస్ యంత్రాంగమే కాదు, బాధ్యత గల ఇన్స్టిట్యూషన్స్, బాధ్యత గల పౌరులుగా, బాధ్యత గల తల్లిదండ్రులుగా అందరి మీద బాధ్యత ఉంటుంది. ఈ సామాజిక రుగ్మత, ఈ మాఫియా నుండి, ఈ డ్రగ్స్ మాఫియా నుండి, ఈ మత్తు మాఫియా నుండి వాళ్ళని వాళ్ళని సంహరించుకోవడానికి, సమాజానికి సమాజంలో పేను ముప్పుగా మారినటువంటి ఈ యొక్క దుష్ దుష్ సాంప్రదాయాన్ని తరిమి కొట్టడానికి అందరూ కూడా ఈ ఏరియా వైజ్గా కౌన్సిలింగ్ సెంటర్స్ పెట్టుకొని కూడా దీని మీద చర్చించుకోవాల్సిన అవసరం ఉంటుంది అనేది నా అభిప్రాయం. చూస్తూనే ఉండండి. మరో ఎపిసోడ్లో నేను ఈ దీనికి సంబంధించి పూర్తి వివరాలు, రాష్ట్రాల వారీగా ఎన్ని కేసులు నమోదవుతున్నాయి, ఏం చేస్తున్నారు, మరోపక్క సెలబ్రిటీలు, ఈ సెలబ్రిటీల కల్చర్ అనేది ఒక డిఫరెంట్గా ఉంటుంది. ఈ మధ్య కాలంలో మనము చూస్తున్నాం రేవ్ పార్టీలు అని చెప్పి. ఈ రేవ్ పార్టీలు ఎంత భయంకరంగా ఉంటున్నాయంటే ఎంట్రీ ఫీజు కొన్ని లక్షలు పెట్టేసి ఈ ఈ రేవ్ పార్టీలకు సంపన్న వర్గాలను పిలిపించి ఈ ఒక పక్క ఆడవాళ్ళతో భయంకరమైనటువంటి చెప్పలేనటువంటి అకృత్యాలకు పాల్పడుతూ ఇలాంటి వాళ్ళ మీద కూడా ప్రభుత్వం గట్టి నిఘా పెట్టి చర్యలు తీసుకోకుండా గత ప్రభుత్వాలు అయితే తూతు మంత్రంగానే వివరించాయి ఈ డ్రగ్స్ కేసులలో. కాబట్టి ఇకనైనా ఈ సాంప్రదాయానికి అటు ప్రభుత్వము, ఇటు విద్యా సంస్థలు, ఇటు తల్లిదండ్రులు, ఇటు కాలనీలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఒక మీటింగ్లు, ప్రతి ఒక్క మీటింగ్, ప్రతి నెలకు ఒక మీటింగ్ పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి ఈ దీని మీద చర్చలు చర్చిస్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. చూస్తూనే ఉండండి.